విశాఖపట్నం సమరనాదానికి ప్రతిరూపం, విప్లవ నినాదానికి ఆయువు, బ్రిటిషర్ల పాలిట సింహస్వప్నం, ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, మన్యముదర విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు. తనను నమ్ముకున్న ప్రజల కోసం ప్రాణత్యాగం చేసిన విప్లవ వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా గాజువాక నియోజకవర్గం డెబ్బై ఒకటవ వార్డు శ్రీనగర్లో ఆ మహనీయుని స్మృతికి ఘన నివాళులు అర్పించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పరిశీలకులు పప్పు రాజారావు, డెబ్బై ఒకటవ వార్డు టీడీపీ అధ్యక్షులు బొడ్డేడ నాయుడు, తెడ్లపు సతీష్, క్లస్టర్ ఇన్ఛార్జి ప్రతాపరావు శ్రీనివాసరావు, నక్కా రాజారావు, ఆధ్యాత్మిక గురువులు తాతాచార్యులు, మాలసాల బాబురావు, శీలం రామారావు, వానపల్లి జగ్గారావు, ఇండుగుల తాతారావు, కొడాలి కృష్ణమూర్తి, అల్లం వెంకట్, దామిశెట్టి రమణ, వర్మరాజు, సూరిశెట్టి రిషిబాబు, అప్పలరాజు మరియు అధిక సంఖ్యలో స్థానిక ప్రజలు తదితరులు పాల్గొని అల్లూరి సీతారామరాజు విగ్రహానికి ఘన నివాళులు అర్పించారు.